Eroje sanivaram ratri 8 గంటలలోపు ఈ పరిహారం చేయండి. upputho చేసిన ప్రతి పరిహారానికి మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఈ పరిహారం చేయటం వల్ల మీకు 5 నిమిషాల్లో దరిద్రం అంతా తొలగిపోతుంది. dhanam ఎక్కడున్నా సరే mimmalni vethukkuntu vasthundi. మీ ఇంట్లో అనుకోని సంఘటనలు, కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. సహజంగా ప్రతి వ్యక్తి కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతోనే ఎదుర్కోవటం జరుగుతుంది. అంతేకాదు, ఆర్థికంగా కష్టాలు, నష్టాలు ఎదుర్కొని మనుషులు చాలా రకాలుగా బాధపడుతూ ఉన్నారు. ఈ ఆర్థిక సమస్యలను తొలగించడానికి మనకు పరిహార శాస్త్రంలో ఎన్నో రకాల పరిహారాలు ఉన్నవి. అందులో upputho చేసిన పరిహారానికి మంచి ఫలితం వస్తుంది అని మనకు పరిహార శాస్త్రం స్పష్టం చేసింది. మరి ఈరోజు శనివారం చాలా మంచి రోజు. శనివారం అంటే శని భగవానునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శనివారం రోజు చేసే పూజలకి మంచి ఫలితం కలుగుతుంది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజించిన వారికి కష్టాలు కూడా ఉండవు అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, శని బాధలు కూడా ఉండవు అని పండితులు వివరిస్తున్నారు. అలానే శనివారం రోజు మన వెంకటేశ్వర స్వామివారిని తులసి దళాలతో పూజించటం కానీ, తులసి మాలను వేయటం కానీ ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. అయితే శనివారం రోజు మనం పిండి దీపాన్ని, ముఖ్యంగా మార్గశిర మాసంలో వచ్చిన మొట్టమొదటి శనివారం ఈరోజు కాబట్టి సాయంకాలాన పిండి దీపాన్ని చేసి ఆ దీపంలో ఆవు నెయ్యిని పోసి దీపం వెలిగిస్తే గనక మంచి ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. అలానే ఆ దీపంలో యాలక్కాయను వేసినా లేదా కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసినా సరే మంచి ఫలితాలు కలుగుతాయి. మన చుట్టూ మన కంటికి కనిపించని దుష్టశక్తుల ప్రభావాలు గొడవలను ప్రేరేపిస్తూ ఉంటాయి. ఇక చిన్న మాటల నుండి పెద్ద పెద్ద గొడవల స్థాయికి అవుతూ ఉంటాయి. ఎందుకంటే మన చుట్టూ మన కంటికి కనిపించకుండానే మనలో కోపాన్ని, ఉద్రేగాన్ని పెంచుతూ ఉంటాయి దుష్టశక్తులు. అందువల్లే గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక గొడవ పూర్తయ్యాక మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే అక్కడ అంత పెద్ద సమస్య అనేది ఉండదు. కానీ గొడవ మాత్రం పెద్ద స్థాయికి వెళ్ళిపోతుంది. ఇలా చాలా రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి సమస్యల నుండి బయటపడాలి అంటే కేవలం ఈ పరిహారం చేయండి. ఉప్పు అంటే అది కూడా సముద్రం ఉప్పు, అంటే దొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు, గల్లుప్పు అని పిలుస్తూ ఉంటాం కదా.
ఆ upputho ఈ పరిహారం చేయండి. ఈ దొడ్డుప్పుతో పరిహారాలు అనేవి మంచి ఫలితాన్ని ఇస్తాయి అని పండితులు వివరిస్తున్నారు. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో ప్రసిద్ధిని చెందినటువంటిది. సైన్స్ కూడా నిరూపించింది. దొడ్డుప్పు అనేది గాలిలో ఉండే చెడు నెగటివిటీని తొలగిస్తుంది అని, ఈ దొడ్డుప్పు వాడకం ఎక్కడ ఉంటే అక్కడ అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉండవు అని సైన్స్ వివరిస్తుంది. ఇక ఈరోజు సాయంత్రం 6 దాటాక 4 తమలపాకులను తీసుకుని వాటిల్లో కొంచెం కొంచెం ఉప్పుని పోసి 4 మూలల్లో పెట్టండి. అలా పెట్టి డోర్స్ మొత్తం కూడా వేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు డోర్స్ని అస్సలు తెరవకూడదు. అలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివిటీని పూర్తిగా ఉప్పు లాగేసుకుంటుంది. ఇక హాఫ్ అన్ అవర్ తర్వాత అందులో ఉండే ప్రతి తమలపాకు ఉప్పుని అన్నీ కూడా తీసి ఒక కవర్లో వేయండి. ఆ కవర్ని ఎవరూ తొక్కని ప్రదేశంలో లేదా పారే నీటిలో వేయండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా ఆ ఉప్పు లాగేసుకుంటుంది. ఇక ఆ ఉప్పుని పారే నీటిలో వేయటం వల్ల ఆ upputho పాటు మన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అలానే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎక్కడైతే జ్యేష్ఠాదేవి నెగిటివ్ ఎనర్జీ చీకటి ప్రదేశాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి నిలవను అని చెప్పినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. ఇకపోతే ఈరోజు రాత్రి 8 తర్వాత upputho ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. ఉప్పు అనేది మన శరీరానికి కూడా మేలును చేస్తుంది. ఉప్పు లవణం. స్నానం చేసే నీటిలో ఉప్పును వేసుకొని చేయటం వల్ల మన శరీరంపై ఉండే నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. ఇక ఇంట్లో ఉండే గొడవలు కూడా తగ్గిపోతాయి. మనకు ప్రతికూలంగా ఉండే వ్యక్తులు అనుకూలంగా మారుతారు. ఉప్పును వేసి ఇల్లు తుడవటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, అనుకూల శక్తులు వస్తాయి. అలానే ఈరోజు రాత్రి 8 తర్వాత ఈ పరిహారం తప్పనిసరి రాత్రి సమయంలో చేయండి. ఇలా చేస్తే మీ మధ్య అంటే మీ దాంపత్య జీవితంలో ఉన్న గొడవలు, చికాకులు తగ్గిపోయి అన్యోన్యత పెరుగుతుంది. ఇక చికాకులు అనేవి ఉండవు. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు మీ దరిదాపుల్లో కూడా ఉండవు. dhanam అనేది చాలా అవసరమని మన అందరికీ తెలిసినదే. ఈ రోజుల్లో dhanam లేకపోతే మనిషి జీవితంలో ఆనందంగా అస్సలు ఉండలేరు. అలాంటిది ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవికి ఈ ఇష్టమైనటువంటి పరిహారం చేస్తే గనక ఇక మీ dhanam అనేది మీ చెంతకు వచ్చి తీరుతుంది.
upputho ఏ పరిహారం చేసినా సరే క్షణాల్లో ఫలితాన్ని చూస్తాము. అందుకే చిన్నపిల్లలు ఏడ్చినప్పుడు వెంటనే పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న ఉప్పుని తీసుకుని వచ్చి వారు చుట్టూరా తిప్పుతారు. లేదా ఉప్పుని నీళ్ళల్లో వేసి ఆ ఉప్పు నీటితో వారి తల చుట్టూరా తిప్పుతారు. అలా చేయటం వల్ల దిష్టి దోషం తొలగిపోతుంది అని మన నమ్మకం. అయితే ఈరోజు రాత్రి చీకటి పడిన తర్వాత అంటే 8 తర్వాత ఒక గాజు బౌల్ని తీసుకోండి. అందులో 9 లవంగాలను పెట్టండి. వీలుంటే ఒక నిమ్మకాయను కట్ చేసి కూడా పెట్టండి. అలా ఉప్పు బౌల్లో 9 లవంగాలు, ఒక కట్ చేసిన నిమ్మకాయను పెట్టి దానిని ఒక రహస్యమైన ప్రదేశంలో ఉంచండి. మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఎక్కువ మంది ఊకే నడవట్లేదు, ఆ రూమ్లోకి ఎవరు ఎక్కువగా రారు అని జన సంచారం లేని ప్రదేశంలో, ఎవరు చూడని ప్రదేశంలో ఆ బౌల్ని పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లో మూల మూలన దాగి ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి. చెడు శక్తులు లేవండి మా ఇంట్లో అని చాలామంది అనుకోవచ్చు. కానీ ఆ చెడు శక్తి ఏ రూపంలో ఉంటుందో ఎవరికీ తెలియదు. చెడు శక్తి ఉన్నా కూడా ఆ శక్తి మన కంట పడదు. కానీ అన్ని సమస్యలు సృష్టిస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ చెడు శక్తి ఉన్నవారు లేనివారు అందరూ చేయవచ్చు. ఒకవేళ ఇంట్లో దుష్ట శక్తులు లేవు మా ఇంట్లో అంతా బాగుంది అనుకునేవారు కూడా ఈ పరిహారం చేస్తే ముందు ముందు వచ్చే దుష్ట శక్తులు, చెడు శక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. కాబట్టి సమస్యలు ఉన్నవారు, సమస్యలు లేనివారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. దీనివల్ల లక్ష్మీ కటాక్షం, లక్ష్మీదేవి ఆకర్షణ జరుగుతుంది. అలా బౌల్ని రహస్య ప్రదేశంలో పెట్టాక మళ్ళీ ఒక 15 రోజుల పాటు వదిలేయండి. ఆలోపు పూర్తిగా ఉప్పు మీ ఇంట్లో ఉన్న చెడుని తీసుకొని ఆ ఉప్పు కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, ఇక గట్టి పడుతుంది. కాబట్టి ఆ ఉప్పుని మళ్ళీ ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే 100% 5 నిమిషాల్లో మీ దరిద్రం పోయి dhanam mimmalni vethukkuntu.